రండి వదిన గారు, మీరు నాతో ఏదో మాట్లాడాలని అనుకుంటున్నారు కదా, రండి మాట్లాడండి, వెళ్ళవే వెళ్ళు అని అనగానే వెంటనే రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఇక అందరు కూడా అలానే చూస్తూ ఉంటే, చెప్పండి వదిన గారు, మీరు నాతో ఏదో మాట్లాడాలని అనుకున్నారు కదా, అందుకే కదా నీ తెలివి తక్కువ బుర్రకి నీతో మాట్లాడాలని అనుకున్నాం. అదే ఏం లేదండి, అంటే ఎలాగో పెళ్ళి జరిగింది కదా. అవును జరిగింది, చాలా సంతోషంగా ఉంది. కానీ జరిగింది కానీ మీరు ఇస్తానన్నవి ఇవ్వాలి కదా. ఏంటండి ఏమి ఇవ్వాలని అనుకున్నావు? లాంఛనాలు అనే విధంగా అనగానే ఒక్కసారిగా మీరా షాక్ అయిపోతుంది. లాంఛనాలా? అవి మా అన్నయ్యతో మాట్లాడాలి, మాతో మాట్లాడితే మేమేం చేస్తాం? లేదంటే మా ఆయనని తీసుకుని వస్తాను, మా ఆయన మాట్లాడతాడు, ఇలాంటి విషయాలు ఆయనే కదా మాట్లాడాలి అని ఈ విధంగా అనగానే, ఇప్పుడు అపూర్వ గారు మీ ఆయన్ని ఏమందో మీరు కూడా విన్నారు కదా, ఇప్పుడు వెళ్ళి అడగటం కరెక్ట్ కాదు. అయినా నేను ఎవరినో ఎందుకు అడుగుతాను, మీరు మాకు వియ్యంకులు కాబట్టి మిమ్మల్నే అడుగుతాను. సరే వదిన గారు, మరి మీరు మాకు ఏమేమి ఇస్తానన్నారో మీకు గుర్తుందనుకుంటా? ఓ బాగా గుర్తుంది. స్థలం ఇమ్మమన్నారు, కారు అడిగారు, అలాగే స్టీల్ బోర్లు, ఇవన్నీ బాగానే గుర్తుపెట్టుకున్నారు. మరి ఇవన్నీ ఎప్పుడప్ప చెప్తారు? పద్నాలుగు రోజుల పండుగ ఉంటుంది కదా. సరే మరి ఇక పదండి వెళ్దాం, మా అన్నయ్యతో మాట్లాడి ఇప్పిస్తానులేండి అనే విధంగా మీరా అంటూ ఉంటుంది. అంతలో శరత్చంద్ర వస్తారు. ఇలాగే నిలబడి మాట్లాడుతున్నారేంటి, కూర్చోండి అనే విధంగా అంటూ ఉంటే, కూర్చుంటాం కూర్చుంటాం అన్నయ్య గారు అనే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి మీరా వంశీ వాళ్ళ తల్లి వస్తుంది. ఏమై అడిగావా? హా అడిగానండి, పద్నాలుగు రోజుల్లో అప్పుడు ఇయ్యాల్సినవన్నీ ఇస్తానని చెప్పింది. సరేనే అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు ఇందు వెంటనే ఇద్దరి ఆశీర్వాదాలు తీసుకుంటుంది. అత్తయ్య మీరు లేకుండా ఎలా ఉండాలో ఏంటో, మీరు నాకు చాలా దగ్గరయ్యారు అత్తయ్య. నువ్వేం బాధపడకో, నువ్వు ఇలా నన్ను తలుచుకో, అలా గాల్లో వాలి నీ ముందుంటాను, సరేనా? నువ్వేం బాధపడకో. అవునమ్మా, నువ్వు ఏదనుకున్నా సరే నేనున్నాను కదా, నేను జరిగేలా చూస్తాను. అలాగే నువ్వు ఇకపై రెండు పాత్రలు పోషించాలి, ఇటు కోడలిగా అలాగే భార్య స్థానంలో. పుట్టింటి పరువును అత్తింటి మర్యాదని రెండింటిని నువ్వే నిలబెట్టాలి, చాలా జాగ్రత్తగా మెదలాలి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నువ్వు కంగారు పడకు. సరే మావయ్య అని విధంగా అంటూ ఉంటే, అమ్మ నాకు చాలా భయంగా ఉంది. ఏం కాదే, ఏం కాదు, నేనున్నాను కదా, నీకేం కాదు, వాళ్ళు నిన్ను చాలా బాగా చూసుకుంటారు అని మీరా అంటూ ఉంటుంది. అక్క నువ్వు వెళ్తుంటే చాలా బాధగా ఉందక్క అని అంటూ బిందు బాధపడుతుంది. బాగా చదువుకో. సరే అక్క చదువుకుంటాను అని అనగానే ఇక వెంటనే అందరూ కలిసి బయటికి వస్తారు. అత్తయ్య మీరు లేకుండా నేను అక్కడ ఎలా ఉంటానో ఏంటో అని అంటూ మళ్ళీ బాధపడిపోతూ ఉంటే, ఏం కాదు, మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాం కదా, నీకేం కాదు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే అప్పు అని పిలవగానే కోపంగా అపూర్వ చూస్తుంది. మీరు నన్ను ఏం పిలిచారు? అప్పు అని పిలవటం నాకు నచ్చదు, ఎందుకంటే నేను ధనంలో ఉండాలి కాబట్టి. కాబట్టి మీరు నన్ను అపూర్వ అని పిలిస్తే చాలు అని ఈ విధంగా అంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక మరోవైపు మాత్రం అసలు అమ్మను అన్నయ్య తీసుకుని వస్తానని వెళ్ళాడు, ఇంతవరకు ఎలాంటి ఆచూకీ లేదు, ఆ అమ్మకోసారి ఫోన్ చేసి కనుక్కోవాలి అని అంటూ వెంటనే ఫోన్ చేస్తుంది. అంతలో శారద ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో హలో అమ్మ పూరి, అమ్మ ఎక్కడున్నావమ్మా? ఎక్కడుంటానే, ఎక్కడుండాలని చెప్పాలి, ఏమని చెప్పాలి, ఏమైందమ్మా, ఏం జరిగింది, ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నన్ను భూమి ప్రాణాలకు తెగించి కాపాడాలని చూసింది, కానీ ఈరోజు భూమి లేకపోతే అసలు మీ అమ్మ ఉండేదే కాదే. ఏం మాట్లాడుతున్నావమ్మా? అవునే, శవమై మీ ముందు కనబడేదాన్నేమో, మీ అమ్మని మీరందరూ కోల్పోయేవారేమో. ఇప్పుడు ఏమైందమ్మా? నిన్ను అర్జెంటుగా చూడాలని అనిపిస్తుంది. హాస్పిటల్కి భూమిని తీసుకెళ్తున్నాను, పెద్ద గొడవ జరిగింది. ఏంటమ్మా ఏమంటున్నా? నువ్వు ముందు ఇంటికి రా అమ్మా, అన్నయ్య చూసుకుంటాడు. ఇంకెక్కడ అన్నయ్యే? మీ అన్నయ్య శరత్చంద్ర దగ్గరికి వెళ్ళాడు. ఏం జరుగుతుందా అని చాలా భయంగా ఉంది. నేను వాడిని ఎంత చెప్పినా కూడా ఆపలేకపోయాడు అనే విధంగా అంటూ ఉండగా ఒక్కసారిగా భూమి కళ్ళు తెరుస్తుంది. అమ్మ భూమి అనే విధంగా అంటూ ఫోన్ని పక్కకు పెడుతుంది శారద. ఆంటీ ఆంటీ గగన్ ఎక్కడికి వెళ్ళాడంటే? శరత్చంద్ర ఇంటికి. డ్రైవర్ కార్ ఆపు అని అంటూ వెంటనే కార్ దిగి భూమి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అమ్మ భూమి నువ్వు రెస్ట్ తీసుకోవాలి, ఇలా వెళ్ళకూడదమ్మా అనే విధంగా అంటూ ఉంటే కూడా ఇక అక్కడి నుండి భూమి వెళ్ళిపోతుంది. అమ్మా అమ్మా అని పూరి అనగానే చెప్పమ్మా ఏమైందమ్మా? భూమిని ఆపలేకపోయాను, ఏమని చెప్పాలి, జరగబోయే అనార్థాన్ని నేను ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలి అని అంటూ శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది.
ఇక మరోవైపు గగన్ కోపంగా కారాపుతాడు. వెంటనే కారు నుండి దిగి రై శరత్చంద్ర, రై శరత్చంద్ర అని అంటూ గట్టిగా పిలవగానే వీడేంటి ఇలా వచ్చాడు, ఓ అమ్మాయి అటు చూడు అని అనగానే శరత్చంద్ర గగన్ వైపు కోపంగా అపూర్వ చూస్తూ ఉంటే, ఎక్కడ నీ మొగుడు, నీ మొగుడిని పిలువు, ఈరోజు నీ మొగుడికి నా చేతిలో చావు తప్పదు, నా మొగుడి చే నా మొగుడి చేతిలోనే నీకు చావు తప్పదురా అని విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో శరత్చంద్ర కిందికి వస్తాడు. రేయ్, ఈరోజు మాత్రం నిన్ను చంపి తీరుతాను. ఏంట్రా మదమెక్కిన ఆంబోతులా అరుస్తున్నావు, బలిసిందా, ఏం మాట్లాడుతున్నావు, మీ నువ్వేం చెప్పావు, ఏం చేశావు, ఈరోజు నిన్ను చంపి తీరుతాను. ఏంటి నన్ను చంపుతావా? మాట తప్పినా నిన్ను ఏమనాలి, నిన్ను ఏమని అనాలి? మాట తప్పడమా? నేనా? నేనెందుకు మాట తప్పుతాను? ఈరోజు మాత్రం ఆ దేవుడు కూడా నీ చావును ఆపలేడు. ఖచ్చితంగా నిన్ను చంపి తీరుతాను. మతి స్థిమితం లేకుండా మాట్లాడకు. హా, నువ్వేమైనా అనుకో, నీ ముందే నిజాన్ని చూపించి నా కాళ్ళు పట్టుకునేలా ప్రాధేయపడేలా చేస్తాను. ఏం మాట్లాడుతున్నావు? నీ తాటాకు మాటలకు భయపడేవాడినని అనుకుంటున్నావా? మాట తప్పే వంశం మాది కాదు. ప్రాణం పోయినా సరే మాట మాత్రం మేము తప్పము అని అనగానే, అవునా, మాట తప్పరా? మరి మాట తప్పనప్పుడు మా అమ్మకి ఆ రౌడీ చేత ఎందుకు పెళ్లి చేయాలని చూసావు? ఏంటి రౌడీ చేత పెళ్లి చేయాలని చూసానా? లేదు, ఇప్పుడే కావాలంటే ఆ రౌడీ చేతే నిజాన్ని చూ చెప్పిస్తాను, కావాలంటే విను అని అంటూ రౌడీకి ఫోన్ చేయబోతూ ఉంటే, ఆగు బావా, నేనే శారద మెడలో తాళి కట్టమని నేనే చెప్పాను బావా. ఏంటి అపూర్వ, నువ్వేం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా? ఎందుకు అలా చేశావు? ఎందుకంటే ఈ ఇంటి పరువును నిలబెట్టడం కోసం బావా. ఎందుకు? ఎందుకంటే మీరా కోసం, మీ చెల్లెలి పరువు కాపాడటం కోసం, మన ఇంటి పరువు పోకుండా ఉండటం కోసం. ఏం మాట్లాడుతున్నావా అపూర్వ? అవును బావా, అందరూ కూడా ఆ కృష్ణప్రసాద్ శారద ఇంటికి వెళ్తుంటే కోడై కూస్తుంది, శరత్చంద్ర గారి చెల్లెలి భర్త అలా వెళ్తున్నాడని తట్టుకోలేకే నేను అలా చేయాలని నిర్ణయించుకున్నాను. దానికి సిగ్గు లేదు, సిగ్గు లేకుండా బ్రతుకుతుంది కాబట్టి ఆ సవతి పోరు ఉంటుందని నేను అలా చెయ్యాలని అనుకున్నాను బావా. అసలు తను ఎందుకు బ్రతుకుతుందో తనకే అర్థం కావట్లేదు బావా. తన జన్మ అసలు ఏం జన్మో కూడా తెలియట్లేదు అని అంటూ ఉంటే ఆ మాటలన్నీ విన్న గగన్ చాలా మండిపడిపోతూ ఉగ్రరూపంతో అపూర్వాన్ని చూస్తూ ఉంటాడు.